ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం తర్వాత తాను నిన్న రెగ్యులర్గా చేస్తున్నటువంటి మేమంతా సిద్ధమనే యాత్రకు విరామం ఇచ్చారు, రెస్ట్ తీసుకున్నారు డాక్టర్ల సూచన సలహా మేరకు. ఈరోజు మళ్ళీ మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం యాత్ర. ఈ క్రమంలో గుడివాడలో బహిరంగ సభను ఉద్దేశించి కూడా ప్రసంగించబోతున్నారు సీఎం గారు. తన మీద అటాక్ జరిగిన తర్వాత ఒకరోజు విరామం ఇచ్చి ఈరోజు బహిరంగ సభ వేదిక మీద నుండి ఆ అంశాన్ని ప్రస్తావిస్తారా, ప్రస్తావించరా, దాన్ని టచ్ చేస్తారా, టచ్ చేయరా, విపక్షాల మీద ఎలాంటి విమర్శలు చేస్తారు, ఇవన్నీ కూడా మనం డెఫినెట్లీ నిశ్చితంగా గమనించాల్సిన అంశాలు. And at the same time Jaganmohan Reddy గారి మీద జరిగిన హత్యాయత్నం మీద ఇటు రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ కూడా ఎలక్షన్ కమిషన్కి నివేదిక ఇచ్చింది. అండ్ ఆ తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా నివేదిక ఇచ్చింది. కేంద్ర హోంశాఖ కూడా నివేదికను తెప్పించుకుంది. అండ్ we overall సినారియోను పరిశీలించినటువంటి కేంద్ర హోంశాఖ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం. ఇంకా దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ అయితే రాలేదు కానీ బట్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఈ రోజు నుంచి ఏమైనా కనుక ఆర్డర్స్ ఇచ్చి ఎగ్జిక్యూట్ చేస్తారా లేదా అన్న విషయం అయితే చూడాలి. ఏంటి అని అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా కనుక బస చేస్తూ ఉన్నప్పుడు నైట్ బస చేస్తారు కదా, అప్పుడు పోలీసులు ఉంటారు, సెక్యూరిటీ, ఇంకా ఆక్టోపస్ ఉంటుంది, ఆక్టోపస్ బలగాలు పోలీసులు ఉంటారు. అండ్ మామూలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సెక్యూరిటీ మామూలుగానే ఉంటుంది, అంటే ముఖ్యమంత్రిగా బయటకు పోయినప్పుడు ఏదైతే ఉంటుందో ఆ సెక్యూరిటీ ఉంటుంది. ఈ క్రమంలో కేంద్రం రాత్రిపూట బస చేసే దగ్గర ఆక్టోపస్ ప్లస్ మామూలు ఉండే పోలీసులతో పాటు సిఐఎస్ఎఫ్ బలగాలను కూడా మోహరించబోతూ ఉంది అడిషనల్గా. And at the same time ముఖ్యమంత్రి గారు పర్యటనలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి గారు ర్యాలీలు యాత్రలు చేసినప్పుడు central industrial security force, central industrial security force అని చెప్పి సపరేట్ లేయర్ కేంద్రం నుంచి బలగాలు అయితే రాబోతూ ఉన్నాయి. కంప్లీట్గా వాళ్ళు వచ్చారు అంటే వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ముఖ్యమంత్రి గారి భద్రత అయితే ఆల్మోస్ట్ ఉండొచ్చు. సో ఈ విధమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఈ రోజు నుంచి అమలు చేస్తారా, దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయా అన్న విషయం అయితే చూడాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో అయితే సెంట్రల్ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎమ్మెల్సీ కూడా కాని వాళ్ళు, ఎమ్మెల్యే కూడా కాని వాళ్ళు, ప్రస్తుతం ఏం పదవులు కూడా లేని వాళ్ళకి జెడ్ సెక్యూరిటీలు ఇచ్చుకుంటూ పోయినప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద డైరెక్ట్ అటాక్ చేయడం అంటే మామూలు విషయమా? అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ అంటే మామూలు విషయమా? మరి కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి భద్రతని ఇస్తుంది, మన దగ్గర ఉన్న సమాచారం నిజమా లేకపోతే ఇంకేమైనా అడిషనల్ ఏమైనా కనుక ఫోర్సెస్ పంపిస్తారా? ఇంకా ముఖ్యమంత్రి గారు నిత్యం జనంలోనే ఉండాలి. ఆయనను జనం నుంచి ఏమంటారు దూరం ఉండే పరిస్థితి ఉండదు కదా. ఆయన నిత్యం జనంలోకి వెళ్ళాలి. ఎన్ని శక్తులు ఆయన కోసం కాచుకొని ఉన్నాయి, కుళ్ళు కుతంత్రం విషపూరితమైన మైండ్ సెట్తో. సో పోలీసులు ఎక్కడే కూడా కనుక నెగ్లిజెన్స్ ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ముఖ్యమంత్రి గారి భద్రతకు సంబంధించి సపరేట్ ఆదేశాలకైతే ప్రభుత్వాలకు వాళ్ళు పంపించి తీరాల్సిందే. ఏది ఏమైనా కనుక చాలా పకడ్బందీగా భద్రత అయితే జగన్ గారికి కల్పించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.